ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 36 రచన మీనా కుమారి గారు. అరవింద ఇద్దరు ఆడవాళ్ళు తన దగ్గరే ఉన్నారు అన్న ధీమాతో నిద్రపోతూ ఉంది. చాలా రోజుల తర్వాత ఆదమరిచి నిద్రపోతున్న ఆమె శ్వాసకు ఆమె గుండెల మీద ఉన్న తాళి అలా కదులుతూ ఉంది. సైదులు, కొండయ్య కిటికీల దగ్గర ఉండి దానందం చూడు, రవికముడి కట్టు జారినట్లుంది, బింకగా ఉన్న ఆ అందాన్ని చూస్తుంటే నేను ఆగలేకపోతున్నానంటున్నాడు కొండలు. చిన్నగా మాట్లాడకు, నువ్వు చెప్పినట్లు చేస్తాను అని చెప్పాడు కొండలతో. ఇప్పతేనే నిషా తలకెక్కిన సైదులు తను తీసుకువచ్చిన ఒక రకమైన బల్లిని అరవింద గుండెల మీదకు వేశాడు కొండలు. అరవింద ఒక్కసారి కెవ్వున అరిచింది. పక్కనే నులక మీద పడుకున్న జలజ, భువిజ ఇద్దరూ కూడా పైకి లేచారు. ఏమైంది అంటుంటే ఏదో పడింది, నాకు భయం వేసింది, కదిలినట్టు అనిపించింది అంటూ చేతులు రెండు పిడికిళ్ళు బిగించి కళ్ళు మూసుకొని భయంతో బిగుసుకుపోయి కళ్ళు పెద్దవి చేసి చూసింది భువిజ. లాంతరు లైటు పెంచి వివరంగా చూస్తే అబ్బో నల్లచారల బల్లి అని చెప్పగానే కదలకు, విషమున్న బల్లి అంటూ చిన్నగా ఆమె చీరను మొత్తం తప్పిస్తూ ఉన్నారు. అక్కడ కిటికీకి అడ్డంగా నించున్న జలజ వల్ల అరవింద అందాలు ఏవీ కనిపించడం లేదు. కొండలు మనసులో తిట్టుకున్నాడు. ఊరంతా ఉంటుంది ఈ జలజ, సరిపోయింది అని తిడుతూ ఉంటే సైదులు నిషాలో నవ్వుతూ ఉన్నాడు. ఆ బల్లిని చాలా జాగ్రత్తగా తప్పించి బయటకు విసిరి కొట్టింది జలజ. అది వెళ్ళి కొండల మీద పడింది. వాడు తెలివితో దాన్ని నేలకేసి కొట్టాడు. కానీ కొండజాతి ప్రాంతం వాళ్లకు ఆ చారల బల్లి అంటే అది ఒక ప్రేతాలకు సంబంధించిన ఆత్మకు రూపంగా బల్లి అని భావిస్తారు. అలా ఆ చారల బల్లి పడితే వెంటనే స్నానం చేయాలి. జలజ మాట్లాడుతూ ఇదిగో అరవింద అమ్మ, కోక మార్చాలి, స్నానం కూడా చేయాలి అంటూ లాంతరు తీసుకొని పక్కనే ఉన్న వాగు దగ్గరకు వెళ్లారు. అక్కడ లాంతరు ఒత్తిని పెంచి అరవిందను నీళ్లల్లో దించారు. చలికి బిగదీసుకుపోయి ఉంది అరవింద. అలాగే నీళ్ళలో ఒక పక్క దిగిన కొండలు అరవిందను చూడాలని తెగ ఆరాటపడుతున్నాడు. బట్టలు లేకుండా ఒక స్త్రీని చూస్తే అది ఆ స్త్రీ తన భర్త రక్షణలో లేకున్నా వితంతువు అయినా పెళ్లి కాని కన్య అయినా అలా చూసిన మరుక్షణం ఆ స్త్రీని మనువాడాలి ఉంటుంది. అక్కడున్న ఆచారాన్ని అడ్డం పెట్టుకొని అరవిందపై తనకు ఉన్న కోరికలు తీర్చుకోవాలని వ్యూహం పన్నాడు కొండలు. ఇప్పతేనె ఇచ్చి సైదులు మనసును గెలిచాడు. మంచివాడు వ్యసనపరుడైతే లాభమేముంది? అంత చీకటిలో కూడా వెన్నెల బొమ్మల తెల్లటి అరవింద శరీరం ఎంతో అందంగా ఉంది. ఆడవాళ్ళ మైన మాకే ఇదిగా ఉంది. ఎవడైనా మగవాడు చూస్తే ఇంకేదైనా ఉందా అంటూ నవ్వింది భువిజ. కొండలు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు ఆ అమ్మాయిని చూడాలని.
చుట్టూ మందపాటి ముతకచీర పట్టుకున్నాడు. ఆ మధ్యలోనే అరవింద మునిగి పైకి లెగుస్తుంది. అలా మూడు మునకలు వేసిన అరవింద సొమ్మసిల్లి పడిపోయింది. చీరను చుట్టబెట్టి అరవిందను ఇద్దరూ పట్టుకొని లోపలకు జాగ్రత్తగా తీసుకెళ్లారు జలజ, భువిజ. ఏమైందిరా? ఏమీ కనిపించనేలేదు అనుకున్న కొండలు నేను చూశాను, నేను చూశాను అంటూ సైదులకి చెప్పాడు. ఏంట్రా నువ్వు చూసింది? అసలే మసక కళ్ళ వెధవవు, మందులు వాడుతున్నావు. సరిగ్గా కళ్ళు ఉన్నా నాకే కనిపించలేదు. చుట్టూ ఒక మందపాటి వస్త్రాన్ని చుట్టి ఉంచారుగా. అమ్మాయిని మోసుకు వెళ్ళినట్లు ఉన్నారు. అది కూడా తెలియలేదు. నీకు న్యాయమే, నిజమే, పగలు ప్రయత్నిస్తాను అన్నాడు కొండలు. బలవంతంగా వెళ్ళి ఆ అమ్మాయిని చెరబట్టాలని ఉంది అన్నాడు కొండలు మైకంతో. అక్కడ ఉన్నది జలజ, భువిజ ఇద్దరు రాక్షస స్త్రీల వంటి వాళ్ళు. మగవాళ్ళమైన బక్క ప్రాణాలు. ఎందుకు పనికి వస్తాం? ఎముకల్లోకి సున్నం లేకుండా ఇరగదీస్తారు మనల్ని. వాళ్ళిద్దరు సంగతి తెలీదా? అక్కుపక్షి మన పెద్దదొరకు తెలిసిందంటే మనిద్దరి ప్రాణాలు తీసేస్తారు. జర జాగ్రత్తగా ఉండడం మంచిది అంటూ నవ్వుతూ వెనుదిరిగాడు సైదులు. తన వల్ల ఒక ఘోరం జరగకుండా ఆగిపోయింది. కొండదేవర తల్లి ఈ కొండ ప్రాంతంలో ఉంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికి, ఇక్కడకు చేరిన వారిని కూడా కాపాడుతుంది. అభాగ్యులైన అమాయకులను కాపాడుతుంది అని మనసులోనే దండం పెట్టుకున్నాడు అంత మత్తులో కూడా సైదులు. ఇంటికి చేరిన సైదులు భార్య రొక్కుతో చెబుతూ ఉన్నాడు. ఒసై, మీ అన్న పద్ధతి చెప్పడానికి లేకుండా ఉంది. మన కొండ ప్రాంతానికి వచ్చింది కదా దేవత లాంటి ఒక స్త్రీ. ఆమె మీద మోసపడ్డాడు. మనం ఎంత, మన బతుకులు ఎంత అని ఆలోచించకుండా అటువంటి దేవతా స్త్రీ సౌంగత్యం కావాలి అని కోరుకుంటున్నాడు. వినాశకాలం దాపరించినట్లుంది. నువ్వే బుద్ధి చెప్పాలి. దేవతా స్త్రీల జోలికి, పతివ్రతల జోలికి ఎవరు వెళ్ళినా వారికి వినాశనం తప్పదు అని మన కొండదేవర మాట కదా. మీ అన్నకెట్లా చెబుతావో చెప్పు, కూడెట్టి బుద్ధి కూడా పెట్టు అంటూ ఉన్న సైదుల వైపు చూసి, ఓరి నా సైతి పెనిమిటి, ఇప్పతేనే తేగావంటరా? నా అన్న మీదే చెబుతావా? ఆడు అమ్మవారి భక్తుడు. మొగుడు మత్తుకి అలవాటు పడితే మా అవ్వ చెప్పినట్టు చింత బరికతో ఒంట్లో ఉన్న ప్రతి నరానికి మర్దన చేసి స్నానం చేయించాలని చెప్పేది. ఇప్పుడు నీకు ఆ బడిత పూజ తప్పదు అంటూ సైదుల మీదకు చితకబరక ఎత్తేసరికి అక్కడకు రంగి వచ్చింది. ఏంటి తెగ నీలుగుతున్నావు? నీ అన్న గొప్పోడు కాదు నా అన్నను తన్నడానికి. అసలు ఆ ఇప్పతేనే నా అన్నకు పోసింది నీ అన్న. మీ అన్నను మనవాడినది వ్యసనానికి బానిస అని. అందుకే కదా మా అన్న ఒంటి మీద ఒక్క దెబ్బ పడితే మీ అన్నకు తోలు ఊడిపోతుంది. ఆడసలు మా గొప్పోడు. మీలాంటి కొంపలో పెళ్లి చేసుకుని అట్ట తయారయ్యిండు రా అంటూ రా అన్నా అని తీసుకెళ్ళింది రంగి. సమంతరావు గారి పరిస్థితి చూసిన దేవానంద్ తన అత్త వేదవతి ఇటువంటి భయంకరమైన మనస్తత్వం ఉన్న మనిషి అని అర్థం చేసుకున్నాడు. ఏ ఆడది కూడా భర్త పట్ల ఈ విధంగా ఉండదు. ఏ తల్లి కూడా బిడ్డ విషయంలో ఇటువంటి అరాచకత్వాన్ని సహించి కళ్ళ ముందు తన కొడుకు చేస్తున్న తప్పులు చెప్పకుండా ఉండదు. మరొక ఆడకూతురు బాధను కళ్ళారా చూస్తూ ఆనందపడుతూ శాడిస్టులాగా అభం శుభం తెలియని ఆడపిల్లను బాధ పెడుతూ కొడుకు పడుతున్న ఆనందానికి సంతోషిస్తున్న అత్త మనసు తల్లి మనసు కూడా లేనంత దారుణమైనది. ఏ ఆడదానిలోనూ ఇటువంటి ప్రవర్తన ఉండకూడదు. ఒకప్పుడు అమ్మ వాళ్ళు చెప్పే కథల్లో కూడా భర్త గాని, కొడుకు గాని, సోదరుడు గాని దారుణమైన వాళ్ళ మనస్తత్వాలను మార్చింది. వారిని మంచి మార్గంలోకి తీసుకువచ్చింది. భార్యగా, తల్లిగా, సోదరిగా ఆడవాళ్ళే అని ఎన్నో కథలు విన్నాడు తను. అందుకే ఆడవాళ్ళు అమ్మవారితో సమానమని అమ్మ చెప్పిన కథలు ఇప్పుడు గుర్తుకు వస్తున్నాయి. ఇక ఇప్పుడు అత్తను చూస్తుంటే ఆమె మనస్తత్వం ఎంత దారుణమైనదో చెప్పాల్సిన అవసరం లేకుండానే తెలిసిపోతుంది. చుట్టూ ఉన్న వాతావరణం ఆమె మనసులోని క్రూరత్వాన్ని తెలియజేస్తుంది. మామయ్య పరిస్థితి చూస్తుంటే భార్యగా ఆమె ఎంత కఠినమైన వ్యక్తో, భర్తకు ఈమె ఇచ్చిన విలువ ఎంతటితో కళ్ళకు కట్టినట్లు కనబడుతుంది. నిజం తెలుస్తుంది. కనీసం కొడుకుకైనా బుద్ధిగా పెంచాలి అనుకుంటుంది కన్న తల్లి. తన భర్తపై ఇష్టం లేకపోయినా, తన సంసారం ఎలా ఉన్నా కూడా కన్న బిడ్డల విషయంలో ఎంతో గొప్పగా ఆలోచించగలిగేది ఒక తల్లి మాత్రమే. ఆనాదిగా తల్లి పాత్రకు ఎంత విలువ ఉంది. అందుకే అమ్మను ఆ అమ్మవారి రూపంగా భావిస్తారు. కానీ ఇక్కడ ఆ తల్లి పాత్ర అతి దారుణంగా ఉంది. కొడుకు తన కళ్ళ ముందే రాక్షసుడిలా తయారవుతుంటే తప్పు చెప్పకుండా వాడి తప్పులను ప్రోత్సహిస్తుంది. కన్న కూతురికి అనవసరమైన విషయాలు చెప్పి అందమైన ఆమె మనసులో విషాన్ని నింపి ఆమె జీవితంలో ప్రేమ అనే విషయాన్ని మర్చిపోయేలా చేసిన వేదవతి అత్త తను అనుకున్నట్లు మంచి మనిషి కానే కాదు. ఎంతో మనోవేదనతో నిండిన బాధ ఉంటుంది అత్తలో. అత్తను చూడాలి, ఆమె బాధ తీర్చాలి అనుకున్న దేవానంద్కు చాలా బాధ కలిగింది. చెప్పాలంటే సిగ్గు కూడా వేస్తుంది. ప్రేమించాను అనుకున్నాడు కానీ అది ప్రేమ కానే కాదు అని ఇప్పుడు తెలుస్తుంది. నిజంగా ప్రేమతత్వం ఉన్న ఏ వ్యక్తి అయినా కూడా ఎదుటి వ్యక్తిలో ఉన్న తప్పొప్పులు గ్రహించి ఆ తర్వాతే ఒక పని చేయగలుగుతాడు. మంచైనా చెడైనా కానీ. తన మూర్ఖత్వంతో ఒక రాక్షసుడిలా అరవింద పట్ల దయ లేకుండా ప్రవర్తించిన తన ప్రవర్తన కళ్ళ ముందు కదులుతూ అతనికి ఎంతో బాధ కలిగించింది. అమాయకనమైన అరవింద కన్నీరు అతనిని ఆవేదనతో ముంచేసింది. ఆమె మనసులోని బాధ, ప్రస్తుతం ఆమె పరిస్థితి తలుచుకుంటే తన మనసు ఆలోచన లేక జరిగింది తెలియక అవస్థపడుతూ ఏదో సుడిగుండంలో చిక్కుకున్నట్లు విలవిలలాడిపోయాడు దేవానంద్ కాసేపు. ఇప్పుడు తను చేసిన తప్పులు భూతద్దంలో చూసినట్లు కనబడుతూ ఉంటే భరించలేక తన ఛాతి మీద చేతితో అలా రుద్దుకున్నాడు. ఆ సమయంలో అతని చేతికున్న వజ్రపు ఉంగర కోణం గుచ్చుకొని రక్తం చిమ్మింది. వెంటనే అరవిందను బలవంతంగా తను అనుభవిస్తున్నప్పుడు ఆమె సున్నితమైన ఛాతిపై ఆ ఉంగరం గీరుకొని రక్తం రావడం కూడా చూసి ఆ క్షణంలో ఉన్మాదతత్వంతో ఉన్న అతనికి మరొక ఆలోచన లేక మృగంలా ఆమెలోని శీలాన్ని అతి భయంకరంగా దోచుకున్నాడు. తను ఆ సమయంలో తన పైశాచికత్వాన్ని ఓర్చుకుంటూ కనీసం ఏడవద్దు, మాట బయటకు రాకూడదు అని నిర్బంధనంలో పెట్టడంతో మూగగా ఆమె రోదించిన రోదన, అలా ఆమె కంటి నుండి జారిన ప్రతి కన్నీటి చుక్క ఆమెలోని రక్తపు చుక్కల ఈ రోజు కనిపిస్తుంది.
అప్పుడున్న ఆ మూర్ఖత్వంతో తను ఎంత ఆనందించాడు. సున్నితమైన స్త్రీ, ఆమె అనుమతి లేకుండా ముడుచుకుపోయిన ఆమె మనసులో బల్లాల పోటుతో మగవాడు ఆమె బలహీనతను తన బలంగా మార్చుకొని మరింత రెచ్చిపోయి ఆనందించడం నిజంగా పైశాచికత్వం. ఈనాడు ఆ పైశాచికత్వం పృథ్వీలో చూసి ఆనాడు తను చేసినది అదే పని కదా అని ఇప్పుడు బాధపడుతున్నాడు దేవానంద్. దేవానంద్కి అసలు వేదవతి ఎటువంటిదో అన్న విషయం కళ్ళ ముందు కనిపించింది. అక్కడ ఉన్న పని వాళ్ళ పరిస్థితులు, ప్రతి ఒక్కరూ వేదవతి అంటే భయపడుతున్న విధానాలు, తల్లిలో ఉన్న క్రూరత్వం పృథ్వీలో కూడా గమనించాడు దేవానంద్. అక్క చెప్పినట్లుగా సమయస్ఫూర్తిగా వ్యవహరించాలి ఇక్కడ. ఆవేశంతో తన మనసులో ఉన్న నిజమైన ఆలోచనలు ఎప్పుడూ బయట పెట్టకూడదు. అవతల వారి ఆలోచనలు ఒట్టి బట్టి నడిచినట్లే నడవాలి. పక్కకు తొలగిన తర్వాతే తన నిర్ణయాలు తను పాటించాలి. తన అక్క మాటలు ఇక్కడ పాటించాల్సిన అవసరం ఉంది అని గ్రహించాడు దేవ. ఏదో స్థలాల విషయమై వేదవతి పృథ్వీని తీసుకెళ్ళింది బయటకు. రెస్ట్ తీసుకో దేవా, ఇప్పుడే వస్తాం, తర్వాత మాట్లాడుకుందాం, చాలా అర్జెంటు పని అంటూ బయటకెళ్లారు. అన్నీ గమనిస్తున్న దేవానంద్ అప్పటి వరకు పృథ్వీకి సుఖాన్నిచ్చి భయంకరంగా ఉన్న దుర్గ అంతలోనే రెడీ అయి ఏమీ తెలియనట్లు అక్కడ ఉన్నవన్నీ సర్ది శుభ్రం చేసి పెడుతుంటే ఇటువంటి నరకంలో ఎందుకున్నావు దుర్గా అన్నాడు దేవానంద్. బాబు మీరు అంటూ ఉంటే బాధపడకు, ఇది నాకు మేనత్తిల్లే కావచ్చు, కానీ వీళ్ళు ఇటువంటి విధంగా ఉన్నారన్న విషయం నాకు తెలీదు. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు అన్నాడు దేవానంద్. అక్కడ వాతావరణం గమనించి చుట్టూ చూసి ఎవరూ లేరు అనుకున్న దుర్గా అక్కడికి తాము ఎలా చేరింది, తాము వచ్చిన దగ్గర నుంచి అక్కడ జరుగుతున్న అరాచకాలు, ఇంకా ఎన్నో ఘోరాలు, తయారవుతున్న మరణాయుధాలు, చేయిస్తున్న భూ కబ్జాలు, ఇలా ఎన్నో విషయాల గురించి తనకు తెలిసినవి అలాగే చెప్పింది దుర్గా. ఈ నరకం నుండి తప్పించుకోవాలి బాబు, కనీసం చదువుకోవాలి అన్న నా ఆశ తీరకపోయినా పర్వాలేదు, కానీ మేము భరించలేము. నా తల్లికి నాకు ఇక్కడ నుంచి విముక్తి లభిస్తే చాలు, భరించలేకపోతున్నాను. ఒక వేశ్యలా బతుకుతున్నాను, నాకు సిగ్గేస్తుంది. ఎప్పుడంటే అప్పుడు పృథ్వీ గారి స్నేహితులతో వచ్చి మీరే చూశారుగా, నా దేహంలో ఏ అణువు చూడకుండా లేరు కాబట్టి సిగ్గు విడిచి చెప్తున్నాను అంటూ ఏడ్చేసింది దుర్గా. అవును దుర్గా, ఇప్పుడు పెద్దదయ్యింది, ఆమె మనసు కళ్ళు తెరిచింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.